महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంకా మా ఆశ పాప అయితే స్కూల్కి వెళ్ళేది 2-3 డేస్ అవుతుందన్నమాట స్కూల్కి వెళ్ళక. ఎందుకంటే తనకైతే ఫీవర్ వస్తుంది, అందుకోసం అయితే ఇంకా స్కూల్కి అయితే పంపించట్లేదు. ఈరోజు కొంచెం ఫ్రీ అయిందన్నమాట, అందుకే ఇంకా తనకైతే తలస్నానం చేయించాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి 12, 12:30 కల్లా వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈ వీడియో వచ్చేసి 2 డేస్ వ్లాగ్ అయితే ఉంటుంది. చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. ఇంకా పెద్దగా వీడియో అయితే ఏం తీయలేదు, నాకు ఎందుకో తీయబుద్ధి కాలేదన్నమాట. ఆశ పాపకి అయితే 2-3 డేస్ అయితే చాలా అంటే చాలా ఫీవర్ వచ్చింది. ఇంకా చూసారా 1:30 అవుతుందన్నమాట. ఇంకా లంచ్ అయితే చేయలేదు. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా పిల్లల్ని ఆశ పాపకి ఫ్రెష్ అప్ చేయించి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యాను. ఆశ పాప చూసారా పక్కకే థర్మామీటర్ పెట్టుకుందనమాట. ఎప్పుడప్పుడు చెక్ చేసుకుంటుంది తనే, నేను చూడకపోయినా తను చూసుకొని మమ్మీ ఇంత వస్తుందని చెప్పేసి చెప్తుందనమాట. ఇంకా ఈరోజైతే కొంచెం పర్లేదు, కాకపోతే 2 డేస్ అయితే చాలా 101 వరకు అయితే పోయిందనమాట, అంత ఫీవర్ వచ్చింది. ఇంకా నేనైతే బౌల్ కూడా క్లీన్ చేసుకొని ఇంక ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను. ఇంకా ఈరోజు ఆశ పాప అయితే పొటాటో ఫ్రై అడిగిందనమాట. తను అసలు రైస్ అయితే తినట్లేదు, అందుకోసం అయితే తనకు నచ్చింది చేద్దామని చెప్పేసి అడిగితే నాకు ఆలు ఫ్రై చేయని చెప్పేసి అంది. అందుకోసమే ఇంకా తనకు వరకు కొంచెం అయితే ఆలు ఫ్రై చేసేసాను. అసలే తినట్లేదు అనమాట. ఇంకా తన ఏది అడిగితే అది కొంచెం ఇష్టంగా తింటుంది కదా అని చెప్పేసి తను అడిగింది అయితే చేసేసాను. ఇంక ఇక్కడ నైట్ కొంచెం పప్పు అడిగింది అనమాట, పప్పు కూడా చేశాను. అది తినలేదు, అలానే ఉండింది. కొంచెం చారు కూడా ఉంది. ఇది మార్నింగ్ కన్నయ్యకైతే బాక్స్ పెట్టాను అనమాట. ఎగ్ కర్రీ వండి ఇంకా వాడికైతే బాక్స్ పెట్టాను. ఆశపాప ఇంట్లో ఉంటే ఆఫ్టర్నూన్ నన్ను మళ్ళీ స్కూల్కి వెళ్ళనివ్వదు, అందుకని చెప్పేసి ఇంకా కన్నయ్యకైతే మార్నింగే పెట్టేస్తున్నాను బాక్స్. ఇంక ఇక్కడ కన్నయ్య కోసం వండిన ఎగ్ కర్రీ ఉంది, అలాగే మా కోసం అయితే దొండకాయ ఫ్రై చేసేసాను. ఇంకేపైతే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే అవన్నీ కూడా చేసేసాను అనమాట. ఇంకా బాగా వస్తే అయితే ఆశపాపకు తినబెట్టి ఇంకా నేను కూడా తినేయాలి. తను తింటా అంటే తనకి ఇచ్చేస్తాను, ఇంకా లేదంటే లేదు. ఇంకా మార్నింగ్ అయితే బాగా ఆనియన్స్ అయిపోతే ఆనియన్స్ అలాగే పొటాటో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయిందనమాట. అందుకోసమే అవి అయితే తీసుకొచ్చాడు, ఇంకా అవి కూడా చేయాలి. ఇంకా ఆశపాప అయితే కల్పిస్తే తింటాను మమ్మీ, నేను తింటానని చెప్పేసి అంటే తనకైతే ఇంకా ప్లేట్లో వేసి ఇంకా కల్పిస్తే తనైతే కొంచెం తినిందనమాట. ఇంకా జ్వరం బాగా వచ్చేసరికి ఇంకా ఇప్పటి వరకు కూడా అసలు ఫుడ్ సరిగ్గా తీసుకోవట్లేదు, కొంచెం కొంచెం తింటుందన్నమాట. సరే ఎంతో సో ఇంకా ఆశపాప తిన్న తర్వాత ఇంకా నేనైతే యూనిఫామ్స్ ఉంటే అవన్నీ కూడా పిండేశాను. ఇంకా ఆ వీడియో ఏం తీయలేదు. ఇంక ఈవినింగ్ అయితే బావ ఆఫీస్ నుంచి వస్తుంటే కోకోనట్ వాటర్ తీసుకురమ్మంటే ఇంకా వాటర్ అయితే తీసుకొచ్చాడు. ఇంక ఇక్కడ నెక్స్ట్ డే అనమాట. ఇక్కడ నెక్స్ట్ డే అయితే పిల్లలకి టిఫిన్ వచ్చేసి ఇంకా దోశ వేస్తున్నాను. పిండి అయితే కొంచెమే ఉంది. ఇంకా ఆశపాప అయితే ఈరోజు స్కూల్కి వెళ్తుందన్నమాట. కొంచెం పర్లేదు, కాకపోతే కొంచెం ఫుడ్డే తక్కువ తీసుకుంటుంది. ఇంకా ఇక్కడ పిల్లలిద్దరికి కూడా దోశ వేసేసి బావకైతే ఇంకా దోశ పిండి లేదని చెప్పేసి ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. ఇంకొక 3 ఎగ్స్ అయితే ఉడకబెట్టేస్తున్నాను అనమాట. ఇంకా తనకు సరిపోతుంది అనమాట ఒక 3 ఎగ్స్ అయితే. ఇంకా పిల్లలిద్దరు కూడా ఫ్రెష్ అప్ చేయించి ఆల్రెడీ రెడీ చేశాను. ఇంకా వాళ్ళిద్దరు కూడా టిఫిన్ చేస్తున్నారు. ఇంకా బావ ఫ్రెష్ అప్ అయ్యేలోపు ఇంకా ఎగ్స్ అయితే ఉడికిపోతాయని చెప్పేసి ఇంకా గ్యాస్ మీద అయితే పెట్టేశాను. ఇంకా మా ఆశ పాప అయితే టిఫిన్ కూడా చేసేసి ఇంకా రెడీ అయిపోయి ఇక్కడ కూర్చుంది. అదే మాట్లాడిస్తున్నాను అనమాట. ఫీవర్ తగ్గిందా అని చెప్పేసి అంటే ఇంకా తగ్గలేదు అని చెప్పేసి అంటే ఇంకా కొంచెం నీరసంగా ఉంది అని చెప్పేసి అంటుంది. ఫీవర్ అయితే ఓకే పర్లేదు, ఫీవర్ లేదు, కానీ కొంచెం నీరసంగా ఉంటుంది. ఇంకా సరిగ్గా తినకపోయేసరికి కళ్ళు తిరుగుతున్నాయని చెప్పేసి అంటుందన్నమాట. ఇంకా పిల్లలతోనైనా కలిసి కొంచెం ఆఫ్టర్నూన్ తింటుందని చెప్పేసి ఇంకా స్కూల్కి అయితే పంపిస్తున్నాను ఈరోజు. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్ళి ఇవ్వాలి. ఇంక ఇక్కడ నేను టీ పెట్టుకున్నాను పిల్లలు వెళ్ళిన వెంటనే. ఇంకా బావకు నాకైతే టీ పెట్టేసుకున్నాను. ఇంకా పక్కన ఎగ్స్ అయితే ఉడికిపోయాయి అనమాట ఆల్రెడీ. ఇంకా బావ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు నిన్న. ఇంకా కూరగాయలు తీసుకొచ్చాడనమాట అక్కడ నుంచి. ఇంకా పుదీనా, పాలకూర, అలాగే వంకాయలు, సోరకాయ, ఇంకా కొత్తిమీర, ఇంకా ఉల్లాకు, టమాటాలు తీసుకొచ్చాడనమాట. ఇంకా మళ్ళీ ఈ మధ్యలో వెళ్ళేది ఉంది, అందుకే ఇంకా కొన్ని కొన్ని అయితే పంపించింది. ఇంక ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాడు కాబట్టి చిక్కుడుకాయ ఉందంట అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, ఇంకా అవి కూడా తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ తోటకూర కూడా పంపించింది అనమాట. పిల్లలకి వీక్లీ 3-4 టైమ్స్ అయినా ఆకుకూరలు పెట్టాలని చెప్పేసి ఇంకా ఆకుకూరలు అయితే ఎక్కువ పంపించారనమాట. చూసారా, ఇవన్నీ కూడా పంపించింది ఫ్రెష్ కూరగాయలు. ఇంకా టమాటాలు కూడా మనకు వస్తున్నాయి అనమాట. అమ్మ వాళ్ళకి ఆల్రెడీ చెట్లు పెట్టారు కదా, చూసారు కదా నేను. అవైతే ఇంకా ఇంకొక 2-3 డేస్లో, సారీ ఇంకొక 1 వీక్లో అయితే అవి కూడా స్టార్ట్ అవుతాయంట. ఇవైతే పక్కన అన్నయ్య వాళ్ళు పెడితే ఇంకా అమ్మ అయితే పంపించింది. ఇంక ఇక్కడ బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా పిండడానికి అయితే ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా పిండేయాలి. ఇంక ఇక్కడ ఆశపాపకి కన్నయ్యకి ఇంకా స్నాక్స్ అయితే బనానా కొనిచ్చాడంట బావ. ఇంకా హాఫ్ డజన్ అయితే తీసుకొని వచ్చాడు ఇంటికి. ఇంక ఇక్కడ బావకైతే ఎగ్స్ ఉడకబెట్టాను కదా టిఫిన్ కింద అయితే. ఇంక ఇక్కడ ఎగ్స్ మీద కొంచెం వెల్లుల్లి కారం వేయమంటే అవైతే వేసి ఇంకా బావకైతే ఇస్తున్నాను. బావ ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయిపోయాడు. ఇంకా తను కూడా టిఫిన్ చేసి ఇంకా తను ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇంక ఇక్కడ తనైతే ఇంకా రెడీ అయిపోయి ఇంకా ఆఫీస్కి వెళ్ళాక ఇంకా మిగతా పనులు అయితే చేసుకోవాలి. పిల్లలకు కూడా లంచ్ బాక్స్ అయితే ఇవ్వాలన్నమాట. ఇంక ఇక్కడ నేను అన్ని మిగతా పనులన్నీ కూడా చేసుకున్నాను. ఇంకా టమాటా రైస్ అడిగింది అనమాట ఆష్ పాప. ఇంకా తను అడిగింది చేస్తే కొంచెం ఇష్టంగా తింటుందని చెప్పేసి ఇంకా టమాటా రైస్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ మన వీడియోలో ఉంది కదా టమాటా రైస్, అందుకని చెప్పేసి ఇంకా నేను డీటెయిల్గా అయితే ఏం చూపించట్లేదు. ఇంకా రైస్ అయితే పెట్టేసి ఇంక ఇక్కడ బట్టలు కూడా అయిపోయాయి. ఇంక ఇక్కడ రైస్ అయితే అయిపోయింది చూసారా, టమాటా రైస్ అయితే అయిందనమాట. ఇంకా మీకు కావాలంటే నేను లింక్ కింద ఇస్తాను, చూడండి, చాలా బాగుంటుంది. మనకు నోటికి ఏదైనా తినబుద్ధి కానప్పుడు ఇలా సింపుల్గా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఆశపాపకు నచ్చైతే తనకు మళ్ళీ కావాలని చెప్పేసి అడిగింది. అందుకోసమే ఇంకా ఈరోజు అయితే లంచ్లోకి అయితే ఇంకా టమాటా రైస్ అయితే చేసి పెట్టేసి ఇంకా నేను కూడా ఆఫ్టర్నూన్ బావ వచ్చాక ఇంకా బావ నేనైతే టమాటా రైస్ అయితే తినేసాము. తినేసి కొంచెం బయట పని ఉండే వెళ్ళాము. ఇంకా మళ్ళీ వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా అసలు నాకు ఏం తీయబుద్ధి కాలేదనమాట, అందుకోసమే ఇంకా అసలు తీయలేదు. ఆశపాప మళ్ళీ స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత బనానే తినింది. కన్నయ్య ఏమో ఇంకా ఏదైనా చేయమన్నాడు కానీ ఇంకా ఏదొద్దు మమ్మీ బనానా తింటాంలే అని చెప్పేసి అంటే ఇంకా ఆశపాపకు ఒకటి ఇచ్చి నేను కూడా తినేస్తున్నాను. ఇంకా ఈ మధ్యలో స్నాక్స్ కూడా ఏం చేయట్లేదు. ఇంకా ఆశపాపకు అలా 2-3 డేస్ అలా ఒకేసారి సిక్ అయ్యేసరికి అసలు ఏ పని చేయబుద్ధి కాలేదన్నమాట. ఈ రోజైతే పర్లేదు చూసారా, స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా కొంచెం నీరసంగా ఉంటే తనైతే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా కొద్దిసేపు పడుకుందన్నమాట. ఆ బనానా తినేసి ఇంకా మా కన్నయ్య అయితే ఫ్రెష్ అప్ అవుతున్నాడు. తనైతే ఇంట్లో కొన్ని అప్పాలు ఉన్నాయి, అవి అయితే తినేస్తా మమ్మీ అని చెప్పేశాడు. బనానా వద్దు అని అంటే సరే అని చెప్పేసి ఇంకా తనకైతే అప్పాలు తినేశారు. ఇంక ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నారు.
టైం వచ్చేసి 11:15 అవుతుంది. వీళ్ళేమో ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటూ కూర్చున్నారు. ఇక్కడ ఆష్ పాప ఏమో మంచిగా పడుకుంది, పాపం తనకు హెల్త్ బాగాలేదు కదా, ఆమె అయితే కొంచెం అలసిపోయి పడుకుంది. ఇంక ఇక్కడ వీళ్ళ ప్రాజెక్ట్ వర్క్ అయితే పేరెంట్స్కు మరి పిల్లలకు అర్థం కావట్లేదు.
ఊర్లలో ఉండవచ్చు.
మరి ఎందుకు మీ అప్పుడు ఎందుకు చేసుకోలే మరి ప్రాజెక్ట్ వర్కులు మీకు ఇవ్వలేదా?
ఏం మాకు వస్తుంది ఇక్కడ.
సో వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Okay friends, thank you for watching this video. Good night.